నా పేరు శాతం స్వామి, మక్త మసాన్‌పల్లి కాంగ్రెస్ పార్టీ sarpanch అభ్యర్థిగా నేను నామినేషన్ వేయడం జరిగింది. మీ అమూల్యమైన ఓటు నాకేసి గెలిపించగలరని కోరుతున్నాను. గ్రామ ప్రజలందరికీ పేరు పేరున కోరుతున్నాను. ఇట్టి విధంగా చెప్పేది ఏంటంటే, గత పది సంవత్సరాల నుంచి అభివృద్ధికి జరగలేదు. ఇప్పుడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి తరపున sarpanch అభ్యర్థిగా పోటీ చేస్తున్నా కాబట్టి నాకు ఒకసారి అవకాశం ఇస్తే అభివృద్ధి చేసి చూపిస్తానని మీకు మాట ఇస్తున్నాను. అదేవిధంగా పది సంవత్సరాల నుంచి రేషన్ కార్డులు కానీ ఇందిరమ్మ ఇండ్లు కానీ ఏవీ రాలేదు. ఈ ఈ మధ్యనే కాంగ్రెస్ పార్టీ రెండు సంవత్సరాలు అధికారంలో వచ్చిన తర్వాత మన విలేజ్కి సంబంధించి వంద రేషన్ కార్డులు, ఒక ఎనిమిది పెన్షన్లు ఇవన్నీ ఇప్పించడం జరిగింది. ఇంకా ఒక పది డబుల్ అది ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం జరిగింది. మళ్ళీ అట్లాగే శ్మశాన వాటికలో సీసీ రోడ్డు కూడా వేయడం జరిగింది. ఇంకా ఇలాంటి అభివృద్ధి పనులు ఇంకెన్నో చేస్తానని మీకు మాట ఇస్తున్నాను. ఇంకా విలేజ్లో ఏ విధమైన సమస్య ఉన్నా కానీ ప్రతిదీ మీ ముందు ఉండి నేను తీరుస్తానని చెప్తున్నాను. కత్తెర గుర్తుకు మీ ఓటి మీ ఓటు వేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని మా గ్రామ ప్రజలందరినీ కోరుకుంటున్నాను. మన జిల్లా మంత్రి గడ్డం వివేక్ గా మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గడ్డం వివేక్ గారు మనకు చాలా సన్నిహితంగా ఉండడం వల్ల, ఇంకోటి ఏ విధమైన మన రేవంత్ రెడ్డి గారు కూడా మన ప్రజాపాలనకు సంబంధించి మంచి వాళ్ళని ఎన్నుకోవడం చెప్తుండు. ఇంకోటి మనకు మినిస్టర్తో సత్సంబంధాలు ఉండడం వల్ల మన విలేజ్కి చాలా అభివృద్ధి చేస్తానని చెప్తున్నాను. మన మినిస్టర్ గారితో ఎలాంటి సంబంధాలు ఉన్నాయనేది మీ అందరికీ తెలుసు. మీరు ఇంతకుముందు వాట్సాప్లలో, ఫేస్బుక్లలో చూసిర్రు. అదేవిధంగా మనకు ప్రతి ఒక్క మినిస్టర్ తోటి మనకు సంబంధాలు ఉన్నాయి. మన ఊరికి సంబంధించిన డెవలప్మెంట్కు కావలసిన అన్ని రకాలుగా నిధులు కానీ ఏ ఎలాంటి అయినా అవసరాలు తీరుస్తానని మాటిస్తున్నాను.